భరతమాత కన్నీటి కమలం పూసింది.
క్లీనింగ్ కోసమా? క్లీనింగ్ ఏదో చేపిస్తానా? ఇటు నుంచి లెఫ్ట్ పోతున్నాయి.
ఇదే మేము
నుంచి ఇదంతా ఇట్లా లెఫ్ట్ పోతుంది.
ఇప్పుడు జైకాలైనా అటు పోతుంది.
ఆ జేకే కిందికే అటు పోతుంది.
ఓహో,
ఆ జేకే బ్లాక్ అయిపోయింది అన్న.
అవును అవును. ఇప్పుడు వెనక కాలువ అటే వచ్చి జాయిన్ అయింది, మనం మనం చూసినామా?
ప్రాబ్లం
మొన్న వేసిన లైన్ పక్కది. అవును, ఇది అవుట్లెట్ ఎటు పోతుంది? ఇది ఇటే పోతుందా అటు పోతుందా?
సగం అవుతుంది.
అవును, ఈ సగం ఇటే వస్తుంది కదా, ఈ సగం ఇటే వస్తుంది కదా
ఇదే వస్తుంది, ఇటే వస్తుంది.
అన్న. ఇప్పుడు ఎవరైనా ఒకరు ఉండండి, ఒకరు ఇద్దరు. నేను ఇప్పుడు మా దఫాదారు వచ్చి మాన్యువల్ తీసి చూద్దాము. అవసరం ఉంటే ఇక్కడి నుంచి చేయాలంటే కూడా ఇది కూడా వేస్తా. అంటే మీకు ఓవరాల్ మీ ప్రాబ్లం సాల్వ్ కావాలి అంతే కదా.
ఒకటే ఒకటిసారి
హండ్రెడ్ పర్సెంట్ ఈ గల్లీ అయితే వేద్దాం. అది కాక అగర్ బాహర్ జానే కా భీ ఖరాబ్ అయితే అది కూడా వేసేద్దాం, ఇది కూడా పెద్ద కూడా వేసేద్దాం. రైట్ అన్న? నీకు వారం పది రోజులు నేను ఏదో ఒకటి స్టార్ట్ చేస్తాను, నైన్టీ నైన్ పర్సెంట్ పని.
ఇప్పుడు మళ్ళా నిండిపోతుంది, మళ్ళా నిండుతుంది.
పదిహేను రోజులు అనుకో హయ్యర్ సైడ్.
ఎంత సాధించినా అట్లనే వస్తుంది.
అంటే పైపులు పలిగిపోయిన
లేదు ఇప్పుడు అప్పుడు కదా మన మధ్య ఉండాలి కదా, కూడా ఏమంటే ఇది కూడా వేస్తా. అంటే బరల్ మీకు సమస్య ఆప్కు సాల్వ్ హో జానా.
బ్లాక్ అయినా కూడా ఫోటోస్ కూడా
కాపీలు ఆల్రెడీ నిండినాయి. మాన్యువల్ మన మన వాళ్ళు తీసి
లేనా నిండినాయి, నాకు స్లోప్ తెలియనికి చూస్తున్నా నేను. నిండా నేను హండ్రెడ్ పర్సెంట్ మీరు చెప్పింది ఓకే, లైన్ కొత్తది వేయాలి గ్యారంటీ. ఇక్కడ వరకు వేస్తే చాలా, మొత్తం వేయాలా అని చూస్తున్నా. అవసరం ఉంటే మొత్తం గిట్టేస్తా. ఓకే, మీ ప్రాబ్లం పోవాలా, రైట్?
ప్రాబ్లం అయిపోతుంది మళ్ళీ ఒకసారి.
आप डॉक्टर का ने अपन क्या दवा देना बोलते हैं ना, अपने बीमारी क्या है बोलते हैं।
बीमारी क्या है?
डॉक्टर का ने गए तो बीमारी बोलते हैं, दवा क्या देना बोलते हैं अपन।
बीमारी बोलना बीमारी बोलते
वैसा आप मेरे को बोल दिया ना, इसका दवा इलाज मैं करता हूँ, परमानेंट इलाज करता हूँ, ठीक है, राइट। और एक क्या है ఫైనల్ బాత్, తెలుగులో ఏమో తెలుగులో చెప్తా, హిందీ అంటే హిందీ చెప్తా, రైట్. ఏదేమన్నా కానీ ఈసారి బీజేపీకి అవకాశం ఇవ్వండి.
ఇద్దామన్న.
ఎందుకంటే మనం టీడీపీ గవర్నమెంట్ చూసినాం, టీఆర్ఎస్ చూసినాం, కాంగ్రెస్ చూసినాం, మళ్ళీ ఒకసారి కాంగ్రెస్ చూస్తున్నాం, ఇంకోసారి కూడా చూస్తున్నాం.
కానీ వాళ్ళతో ఏం పని కాదు. ఈ రోజు కంటోన్మెంట్ లో ఏం చేసినా కూడా బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, నేను వచ్చిన తర్వాత ఎక్కువ పనులైనా మీరు వార్డ్ నెంబర్ టూ లో లెక్క పెట్టుకోండి, గల్లీ గల్లీ లెక్క పెట్టండి. నేను వచ్చి రెండున్నర సంవత్సరాలు అవుతుంది, కానీ గతంలో మీసారైనా కన్నా పది సంవత్సరాల కన్నా ఎక్కువ పని చేసిన నేను, దానికన్నా ఎక్కువ పైసలు ఖర్చు పెట్టినా. అది కాక కూడా అది కాక కూడా ఇంకెక్కువ పని చేస్తాం. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు మాకు ఢిల్లీకి పైసలు ఇస్తున్నారు. కంటోన్మెంట్ బోర్డుకి ఇంతవరకు ఏ ప్రధానమంత్రి పైసలు ఇవ్వలే, కేవలం నరేంద్ర మోడీ గారే పైసలు ఇచ్చారు. దాని దిక్కే పనులు ఎక్కువ అవుతున్నాయి, ఇంకెక్కువ అవుతాయి. ఒకసారి ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే కూడా బీజేపీ ఎమ్మెల్యే గెలిస్తే పనులు ఎక్కువ అవుతాయి. ఎందుకంటే గతంలో కేసీఆర్ పది సంవత్సరాలు ఒక్క రూపాయి పనిచేయలేడా మన కాన్స్టిట్యున్సీలో. ఏమనంటే మన కాన్స్టిట్యున్సీ మీదకే పోతాడు. ఈ రోజు రేవంత్ రెడ్డి కూడా గతంలో ఎంపీ ఉండి కూడా ఒక రూపాయి పనిచేయలే, ఈ రోజు ముఖ్యమంత్రి ఉండి కూడా ఒక రూపాయి పనిచేయలే, ఒక్క రూపాయి ఇయ్యలే, ఒక రూపాయి పనిచేయలే. న్యాయమా న్యాయమా? నేను నీళ్ళు ఎక్కువ ఈ దొర అంటే ఏమంటుండే తెలుసా, నేను ఓటుకు రెండు వేలు ఇచ్చి గెలిచినాక నీళ్ళు ఇచ్చేది ఏంది, మళ్ళీ ఎలక్షన్లో చూసుకుంటా పో అంటుండు.
అయింది ఇట్లనే.
వాడు ఇచ్చేది మనం ఏం చేస్తాం ఇక? సరే ఏదేమన్నా కానీ మీరు కలిసికట్టు ఉండండి, మాకు ఒక అవకాశం ఇవ్వండి. నెక్స్ట్ ఎమ్మెల్యేకి ఇప్పుడు ఎన్నికల్లో ఏం లేవు. మా అన్న వచ్చిండు, ఇంక ఇద్దరు ముగ్గురు సోదరులు మా ఇంటికాడికి వచ్చారు, నేనే మీ ఇంటికాడికి వచ్చి చూస్తా అని చెప్పి వచ్చినా లేదా?
అవును,
బీజేపీ వాళ్ళు అట్లుంటారు. మాకు మాట అంటే మాట, కమిట్మెంట్ అంటే కమిట్మెంట్.
నీతో చెప్పలేనా నాకు? నీతో చెప్పలే, చెప్తేనే నీకు చెప్పినా.
రైట్, హండ్రెడ్ పర్సెంట్ నీకు మాట ఇస్తున్నా. ఇదే కాదు మీరు అడిగింది ఇదే కదా, ఇది కాదు, అవసరం పడితే అవుట్లెట్ కూడా ఖరాబ్ ఉంటే అది కూడా ఇస్తా. ఓకేనా? రైట్ రైట్, చలో. ఎవరు? జై శ్రీరామ్.
ఈ నెల వస్తుందని చెప్పారు.
ఏది ఇదా? వస్తున్నామని ఏమైంది ఈరోజు? ఎవరు లేరు బస్సులు, ఇల్లు కాల్ చేసి వేరేంది అందరు?
లేదు, మొత్తం మేమే ఉన్నాం. ఉన్నామన్న ఈయనే ఉన్నాం.
అమ్మ మొన్న వచ్చినాం, మాట ఇచ్చినాం, ఇలా పైపులు వచ్చినాయి వచ్చినాయి.
ముందట రండి.
రైట్, నేను మళ్ళీ ఇంజనీర్ కూడా పంపిస్తా. నేను మొన్న చూసినప్పుడు ఏమైందంటే ఆ మోరి నీళ్ళు ఎక్కువ పోతున్నాయి, మీ లైన్ కిందికి ఉంది. అట్లుంటే ఏమైందంటే నీళ్ళు బయటికి పోవు. నేను మళ్ళీ ఒక ఇంజనీర్ కూడా పంపిస్తాను రెండు మూడు రోజుల. పైపులు అయితే పంపించినా పైసలు ఇచ్చేసినాము, కాంట్రాక్టర్ కూడా వచ్చిండు. మీ పని బరాలు అవుతుంది. మంచిగా కావాలంటే నేను ఇంజనీర్ కూడా అడిషనల్ గా పంపిస్తా, పంపించి దీనికి శాశ్వత పరిష్కారం తీస్తా. ఇక ముందు మీకు ఇట్లా ఖరాబ్ కాకుండా. సరేనమ్మా? ఇప్పుడు బీజేపీ అంటే నమ్మకం కుదిరిందా? నరేంద్ర మోడీ గారు మాట అంటే మాట, బీజేపీ కార్యకర్త మాట అంటే మాట. రండి, చేయాలి. అట్లా అడగ ఉండండి ఉండండి, ఏమవుతుందో
అరే అరే మాట్లాడు.
రైట్.
కొంచెం మోజారు.
అలా ఇగో ముంగడ పెట్టు, సెవెన్ కాల్ కడ ఇట్లా.
లేడీస్ అంతా ముందుకు వచ్చారమ్మా.
అమ్మ రండి, పూజ మీరే చేయండి. ఇగో ఇట్లా, ఇగో పైప్ ఇక్కడ పెట్టు, దీని పక్కన పెట్టు. దా అమ్మా, కొబ్బరికాయ కొట్టుది అన్న. చాలు చాలు, ఎన్ని వస్తుంది ఇక చెప్తుంది. నేను చెప్తాను నీకు.
ఆల్రెడీ ఇచ్చేసి
మూడు ఫీట్ల, నాలుగు ఫీట్ల, ఐదు ఫీట్ల ఉంది. వన్ అండ్ హాఫ్ ఉందా, వన్ ఉందా పైప్ చూడు. ఇది చూసి నాకు చెప్తే నేను సాగరం తోలిస్తా.
ఈ ఈ గలీలో అయితే చిన్న ఇష్యూ అన్న, మాన్యువల్ టు మాన్యువల్ చేంజ్ చేస్తే ఈ- ఈ గలీ నుంచి ఆ గలీ.
ఇప్పుడు చేసేయి, అది కూడా చేసేయి కృష్ణ. దా ఇవన్నీ
రామా రామరా.
ఏ అవసరం లేదు, వాళ్ళు వస్తే రమ్మని, ఆల రమ్మని, పరాలు రమ్మని,
ఇదైతే చాలా క్రిటికల్ ఉందన్న, ఇదైతే చాలా క్రిటికల్.
జీవనాలు రమ్మని. ఇగో నేను నెలకోసారి మీ మీటింగ్ బోర్డులో పెట్టిస్తా, ఇవన్నీ నోట్ చేసుకోవాలి.
ఇచ్చేసాను రిపోర్ట్.
ఇంత ఘోరంగా ఉన్నారంటే మనం చెప్పకపోతే తప్పు మనదే కదా.
నిన్న సండే రోజు గల్పర్ కూడా తెప్పిస్తాం అన్న.
మళ్ళీ చెప్పాలా? ఓపెన్ చేసి నీళ్ళు కూడా పోతలేవు అన్న.
ఎయిట్ థర్టీ నుంచి ట్వెల్వ్ వరకు చేసాం కానీ సొల్యూషన్
అది ఒకసారి చెప్పాను.
ఇగో తీ తీ చెంబర్ది.
పై కలిగింది సార్.
ఆ పెద్ద సమస్య చెప్పానా? మళ్ళీ అక్కడ వాటర్ వస్తలేదు.
ఆ,
బ్లాక్ అయిపోయింది.
ఇది క్లియర్. ఈ వాటర్ అన్న, ఇది. ఈ వాటర్ ఈ వాటర్ ఇక్కడ ఇక్కడ మొత్తం బంద్ అయిపోయింది మొత్తం అన్ని.
ఇక్కడ నుంచి వస్తున్నాయి ఇవి. మాది బంద్ అయిపోయింది.
అక్కడ వాటర్ రావాలి.
ఇగో ఈ లైన్ సాఫే ఉంది నాకు. దీ- దీని తర్వాత ఆ కొనాది నాలలో కలిసేది చాంబర్ లెక్క చెప్పి నేను ఆ- మన ఫిర్బియా నేను పంపిస్తా, ఎవరిని మన సాగర్ని పంపిస్తా.
ఓకే.
ఉం?
ఆ వాటర్ వస్తున్నాయి అన్న అక్కడ.
అర్థమైంది, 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 అర్థమైంది.
జామ్ అయిపోయింది. లైన్ పెద్దదేనా? ఒక్కసారి
అరే నేను చూసుకున్నాను, నాకు ఐడియా ఉంది. నేను ఇంజనీర్ ఉన్నా, ఇదే పని చేస్తాను నేను. నాకు ఉన్నాను, నాకు ఐడియా వచ్చింది. ఈ మెయిన్ లైన్ మొత్తం చెక్ చేసి నాకు చెప్పి.
ఇంకొకటి పెద్ద రోడ్ కూడా ఆ కార్నర్ ది మనకు సొల్యూషన్.
అవును, జై అది అన్న చెప్తాడు.
అక్కడ అక్కడ నుంచి ఆ- అక్కడ నుంచి ఇక్కడ వరకు ఇది మొత్తం బ్లాక్ అయిపోయింది అన్న.
ఆ దాన్ని ఇప్పుడు లూప్ చేసినావా, సపరేట్ ఇచ్చినావా దానికి?
కిందకే ఆల్టర్నేట్ కిందకే వస్తున్నాయి.
मैं देखा चांद भाई, मैं समझ गया. अरे वो नको जी, अरे काम हो बस. अरे सुनो, काम नहीं हो तो फिर हार वापस पूछे तो मैं कहाँ से
हाँ, नहीं तो पूछते लो, कैसा पूछते.
चलो, काम हो बस से डालना. पहले क्या है, लीडर हो गया बोल के सोचता फिर
नहीं नहीं, हो गई तुम.
वैसा नहीं माँ, काम हो गया बोल के सोचा तो परेशानी.
नहीं.
भाई इस साइड इतना इतना चलो.
అవి ముచ్చటగా సంగతి फिरते रहते जरा.
ऐसा अरे फिर आपकी आपकी गली में कहीं नहीं करा अम्मा, मुच्चड़ को रिटायर हो जाओ बोलो अब.
अन्ना की कार्यकर्ता हूँ मैं. मुझसे ज्यादा
ఆ, ఆగా. చలో right right brother right right. ఇగో నాకు ఆ లాస్ట్ మేనల్ కూడా చూసి నాకు చెప్పు జీవన్, నాకు ఫోన్ చేయ మళ్ళా. అందరినీ చూసి కృష్ణ దీని డెప్త్ చూసి చెప్పు లాస్ట్. కాశవా నేను ఆల్రెడీ వేరే వాళ్ళకి మాట ఇచ్చిన. నేను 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 నైన్ థర్టీ కల్లా నేను ఉం.
నిమిషాలు వాళ్ళకి అది ఏమేం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడ మనము మూడు గల్లీల వాటర్ లైన్ పెట్టినాము. ఫుల్ లెంత్ ఇచ్చినాము, హాఫ్ లెంత్.
ఉం. అన్న ఇది ఆ.
చెప్పినా కదా ఆ రోజు నేను
ఏడా సౌ ఫీట్ అన్నా మాదే.
మా ఇంటికాడనే, మా ఇంటి పక్కకే.
ఆ, మహేష్ సరే నేను చెప్తా.
అది ఇంకా అట్లనే ఉంది.
ఇది అయ్యేటప్పుడు తీసుకో, ఇది అయ్యేటప్పుడు తీసుకో. ఒకసారి కనుక్కొని పో కృష్ణ.
చెప్పు చెప్పు చూసిండు ఆల్రెడీ.
నేను ఆల్రెడీ ఎప్పుడో చెప్పిన, పాత ఇంజనీర్ చెప్పిన, కొత్త ఇంజనీర్ చెప్పిన, ఈయన ఏడో పెడితే అది వేసేసి యాభై వంద ఫీట్లు ఉంటుంది అంతే. ఏదో చూపించి వేసేసి
అన్న ఒకసారి
ఇప్పుడు అన్న మట్టి కాపర్తో కొత్త టెక్నాలజీ బండి తెప్పించిండు, డెబ్బై లక్షల బండి. అదేంటి, ఈ పైప్ లైన్ చేంజ్ చేసే అవసరం లేదు, ఆ మట్టి తీసేస్తే సరిపోతుంది.
అదే చూద్దాం.
ఉంటుందా? ఆ మట్టి.
మంచిగా లోతు పోతుంది అది, మట్టి మట్టి తీస్తుంది బయటికి.
అట్లయితే పర్వాలేదు అన్న.
అది పెట్టు కృష్ణ, బెస్ట్ జీవన్, అది పెట్టు జీవన్.